యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం మల్లాపురం, సైదాపూర్ గ్రామాల చెరువులకు నీరు అందించే దిశగా జలయజ్ఞంలో భాగంగా చెరువులు, కాల్వలను telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పరిశీలించి అనంతరం అధికారులతో మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం మల్లాపురం, సైదాపూర్ గ్రామాల చెరువులకు నీరు అందించే దిశగా జలయజ్ఞంలో భాగంగా చెరువులు, కాల్వలను telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పరిశీలించి అనంతరం అధికారులతో మాట్లాడారు. మల్లన్న సాగర్ నుండి గండి చెరువు, సైదాపూర్ చెరువుకు నీరు విడిచిపెట్టాలని ఆదేశించారు. గండి చెరువుకు వెళ్లే కాల్వ నుండి సైదాపూర్ గ్రామానికి వెళ్లేందుకు మరొక కాల్వను సొంత నిధులతో ఏర్పాటు చేసి సైదాపూర్ చెరువు నింపాలని అధికారులకు సూచించారు. అనంతరం మల్లాపూర్ గ్రామానికి వచ్చే కాల్వ వద్ద ప్రత్యేక పూజలు చేశారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అగ్నిశ్చ దేవత పార్వతీ పరమేశ్వర సంపూర్ణ అనుగ్రహ అథౌ దీపారాధన కృత్వా అనుగ్రహ సిద్ధ్యర్థం నివారణమస్తు పద్మావతి అలివేలు నారసింహస్వామి అనుగ్రహ సిద్ధి.
చైర్మన్ ఇటు రండి.
గ్రామశాఖ congress అధ్యక్షుడు.
నేను కంప్లీట్ చేసినందుకు మొట్టమొదటి మన గ్రామ మొట్టమొదటి సర్పంచ్గా నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా కూడా మనకు అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఎమ్మెల్యే గారు ఆ పనులు కూడా కంప్లీట్ చేసి.
ఎమ్మెల్యే గారు వచ్చినారు. వారికి ఈ ఊరికి ఒక మంచి కార్యాలయం ఏర్పడినందుకు మనస్ఫూర్తిగా కట్టించిన వాళ్ళందరూ కూడా నమస్కారం.
టూ డేస్ వస్తుంది.
జై congress! వీళ్ళ నాయకత్వం, వీళ్ళ నాయకత్వం. అయిపోయింది, వీడియో వస్తుంది.
కింద పువ్వులు ఇట్లా పోతున్నాయి.
మంత్రులు.